హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు సొరకాయ పాలు పోసిన కూర ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. అలాగే ఈ కర్రీని బీరకాయతో కూడా చేసుకుంటారు, ఇంకేమైనా వెజిటేబుల్స్తో చేసుకుంటారేమో నాకు కింద కమెంట్ చేయండి, నేను కూడా అలా ఒకసారి ట్రై చేస్తాను. సో దానికోసం ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండే రెండు అంటే ఎండుమిర్చి వేసుకోండి. ఎందుకంటే ఇందులో స్పైస్ కన్నా ఒక టైప్ ఆఫ్ స్వీట్నెస్ అనేది బాగుంటుంది పాలు పోయడం వల్ల. సో అందుకే స్పైస్ అనేది ఎక్కువగా వేసుకోము. సో నెక్స్ట్ సొరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే ఒక గుబ్బ వెల్లుల్లిపాయని వేసేసుకోండి. సో ఇందులో ఉల్లిపాయ చాలా tasty గా ఉంటుంది వెల్లుల్లి. నెక్స్ట్ అవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటూ ఉండండి కంటిన్యూస్గా స్టీర్ చేస్తా. లైట్గా సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులో ఉప్పు కారం అనేది చాలా తక్కువగా పడుతుంది, స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఎవరికైనా ఇలా స్వీట్గా ఇష్టం ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వాటర్ పోసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు సొరకాయని ఉడికించుకోండి. అది ఉడికేలోపు మీన్వైల్ మనం ఇక్కడ ఒక హాఫ్ కప్ దాకా బియ్యపిండి తీసుకోండి, లైక్ 5 టేబుల్ స్పూన్స్ దాకా పడుతుంది. అందులో మీరు ఒక హాఫ్ పాలు హాఫ్ నీళ్ళైనా ఓకే, లేదు కంప్లీట్ పాలు, లేదు మీ దగ్గర పాలు అసలు లేవు కానీ కర్రీ కావాలి అనుకుంటే మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి మన దగ్గర. సో ఆ మిల్క్ పౌడర్ని పాలల్లో చేసుకుని అయినా కలుపుకోవచ్చు, కానీ మిల్క్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అవి వేసుకొని మొత్తం అంతా గడ్డలు లేకుండా నీట్గా మొత్తం యూనిఫామ్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. సో ఇంతలోపు సొరకాయ ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోండి. సో మెదిగి చూస్తే మెదిగిపోతే ఇంకా ఉడికిపోయినట్టే. అప్పుడు ఈ పాలు అనేది సిమ్లో పెట్టుకొని పోసుకోండి, ఎందుకంటే గడ్డ కట్టేస్తుంది లేదంటే. సో సిమ్లో పెట్టుకొని మొత్తం అంతా ఒకసారి పోసేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని యూనిఫామ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండండి. సో మొత్తం ఆ బియ్య పిండి మొత్తం అంతా ఒక కొంచెం కర్రీలాగా, గ్రేవీ కర్రీలాగా వచ్చేస్తుంది దగ్గరగా. సో ఈ జార్ కన్సిస్టెన్సీ వచ్చాక మనం ఆపేసుకుంటే ఏంటి అంటే చల్లారేసరికి ఇంకొంచెం తిక్కగా అయిపోతుంది. దాన్ని బట్టి మీరు చూసుకొని ఆపుకోండి. సో మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలి. అంతేనండి, ఎంతో tasty గా ఉండే సొరకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి subscribe to my channel. Thank you for watching the video.